హలో అండి, this is Kavitha from Bengaluru. ఈరోజు నేను చూపించబోయేది ఈజీ మెథడ్లో మీగడని ఏ విధంగా తోడు వేయాలని చూపిస్తానండి. వచ్చేసి మీగడనండి. మీగడ అంతా ఒక గిన్నెలో తీసుకుని అది సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలండి ఈ విధంగా. ఇది వచ్చేసి 3-4 డేస్ మీగడ అండి. 3-4 డేస్ లేదా 7 డేస్ మీగడ. ఇది వచ్చేసి సిమ్లో పెట్టి కలుపుతూ కలుపుతూ ఉండాలండి. కలపకపోతే కింద అంటుకొని మాడిపోతుంది. ఇది కలుపుతూ కలుపుతూ ఉంటే కొంచెము మలై క్రీమ్ లాగా అవుతుందండి. ఫ్రెష్ క్రీమ్ ఏ విధంగా థిక్గా ఉంటుందో ఆ విధంగా అవుతుందండి. మెల్లగా కలుపుతూ ఉండాలండి, గ్యాప్ ఇడ్చకూడదు. కలుపుతూ ఉంటే అదంతా మెల్ట్ అయ్యి మన ఫ్రెష్ క్రీమ్ లాగా అవుతుందండి. ఇది వచ్చేసి ఫుల్ సిమ్లోనే ఉండాలండి, అది ఫుల్ సిమ్లోనే ఉండాలి. అదేవిధంగా గోరువెచ్చగా మనం పాలును పెరుగు తోడేస్తే ఏ విధంగా ఉంటుందో వేడి, అదే విధంగా ఆ వేడి ఉంటే చాలండి, ఆ టెంపరేచర్ ఉంటే చాలు. కలుపుతూ ఉంటే చూడండి ఇప్పుడు లిక్విడ్ లాగా అయ్యింది. ఇది మీగడ అంతా లిక్విడ్ లాగా అయ్యి గట్టిగా ఫ్రెష్ క్రీమ్ లాగా తయారైంది. ఇంత ఈ ఫ్రెష్ క్రీమ్ లాగా ఉంది. ఈ వేడి ఉంటే చాలండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. కలుపుతూ ఉండాలండి. ఇంకొక గిన్నెలో కొద్దిగా పాలు, అదేవిధంగా కొంచెం ఎక్కువ పెరుగు అండి. రెండు పాలు పెరుగు రెండు తీసుకొని పాలు వేడైన తర్వాత మనం పెరుగుకి ఏ విధంగా తోడేస్తామో అదే విధంగా చేయాలండి. నాకు వీడియో తీసేవాళ్ళు పాలు కొద్దిగా వేడైన తర్వాత రెండు పైనకి కిందికి చేసి తోడేయాలండి పాలు. ఆ పాలను తీసుకొని మీగడలో వేయాలండి. ఇప్పుడు చూడండి పాలు వేడవుతున్నాయి, ఆఫ్ చేసేసి తోడేస్తానండి. ఆ పాలు తీసుకొని ఈ క్రీమ్లో వేయాలండి. ఈ మీగడలో వేసి బాగా కలిపేసి బాగా కలపాలండి. బాగా కలిపేసి దానిపైన ఒక ప్లేట్ పెట్టి పెట్టాలండి. ప్లేట్ పెట్టిన తర్వాత ఈవినింగ్ అంతా గట్టిగా అవుతుందండి. మామూలు మన పెరుగులాగా గట్టిగా అవుతుంది. దాన్ని తీసుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. దాన్ని తీసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. ఎవ్రీ వీక్ ఈ విధంగా చేసి 15 డేస్ తర్వాత నేను వెన్న చేసుకుంటానండి. ఎవరికైనా ఈ మెథడ్ ఇష్టమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్, ఒక షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇది మీగడ అండి, పెరుగు అయిన మీగడ. మీగడ అంతా పెరుగులాగా అయ్యింది, గట్టిగా అయ్యింది. దీన్ని మనం వెన్న ఈజీగా చేసుకోవచ్చు అండి.
ఇది బాగుంటుంది, ఈ మెథడ్ చేస్తే బాగుంటుంది. ఒకరోజు ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఈ విధంగా గట్టిగా అవుతుందండి. అది పెరుగులాగా అవుతుంది. మీగడ అంతా పెరుగులాగా కన్వర్ట్ అవుతుందండి.